Hi friends, welcome back to my channel. ఈరోజు ఈ వీడియోలో దూరం చేసుకోవాల్సిన పది అలవాట్లు ఏంటో చూసుకుందాం. అందరి దగ్గర సహాయం కోసం చేతులు చాచటం, జీవితంలో వచ్చే మార్పులకు భయపడటం, గతం మిగిల్చిన చేదు జ్ఞాపకాల్లో జీవించటం, మనల్ని మనమే తక్కువ చేసి చూసుకోవటం, చిన్న విషయాన్ని కూడా అతిగా ఆలోచించటం, ప్రతి చిన్న విషయాలకి అబద్ధాలు చెప్పటం, ప్రతి విషయానికి ఇతరులను దూషించటం, తొందరపడి నిర్ణయాలు తీసుకోవటం, మాటి మాటికి కోప్పడటం, ఇప్పుడు చేయవలసిన పనులను తర్వాత చేయాలి అనుకోవటం. ఈ పది లక్షణాలు చెడు అలవాట్లు అన్నమాట. సో ఈ వీటిని దూరం చేసుకోవాలి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మన ఛానల్ లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న ఆల్ అండ్ బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడు నా ప్రతి నోటిఫికేషన్ మేము మీ దాకా వస్తుంది. Thank you for watching.